ఎంతో టేస్టీగా ఇంకా చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా ఉండే టేస్టీ అయిన సన్న సేమియాతో పాయసం చాలా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టి పాలు వేడి చేసుకుని పొంగురాగానే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరో కడాయి పెట్టుకొని నాలుగు చెంచాల నెయ్యి పోసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కకు తీసుకొని ఒక సగం ఎండు కొబ్బరి చిప్ప తురుముని కూడా వేయించి పక్కకు తీసుకొని అందులోనే సేమియా వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు సేమియా బ్రౌన్ కలర్ రాగానే వేడి చేసిన పాలలోని సగం పాలు పోసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని సేమియా ఉడకబెట్టుకోవాలి. ఈ సన్న సేమియా చాలా తొందరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా పంచదార అలాగే యాలకుల పొడి కూడా వేసుకొని మిగిలిన సగం పాలు పోసి ఒక మరుగు మరిగించి స్టవ్ ఆఫ్ చేసుకొని పైన మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సేమియా పాయసం రెడీ అవుతుంది. అలాగే మీరు మొదటగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.